హాయ్ గైస్, నేను మీ వీక్షని. ఈరోజు నేను ఒక కథకి యాక్టింగ్ చేయబోతున్నాను, ఓకేనా? కథ పేరేంటంటే పరమానందయ్య శిష్యుల కథ.
పూర్వం కళింగ రాజ్యంలో పరమానందయ్య అనే పండితుడు ఉండేవాడు. ఆయనకు పన్నెండు మంది శిష్యులు. వారు చాలా అమాయకులు. వయసు పెరిగినా వారికి బుద్ధి మాత్రం పెరగలేదు. వారు చేసే పనులు కోపంతో పాటు నవ్వు కూడా తెప్పిస్తూ ఉంటాయి. ఒకరోజు పరమానందయ్య గారు భార్యతో కలిసి గుడికి వెళ్ళారు. అదే సమయంలో పొరుగురి నుండి పేరయ్య అనే పండితుడు వచ్చాడు. వస్తూనే ఓయ్ పరమానందం, ఒరేయ్ పరమా అంటూ కేకలు వేశాడు. ఆ కేకలు విన్న శిష్యులకు విపరీతమైన కోపం వచ్చింది. తమ గురువుగారిని ఓయ్ ఒరేయ్ అంటాడా అనుకున్నారు. అంతే, ఆయన్ని ఇంట్లో స్తంభానికి కట్టేశారు. కొట్టడానికి కర్రల కోసం ఇద్దరూ బయటకు వెళ్ళారు. ఆ పండితుడి అదృష్టం బాగుంది. అదే సమయానికి పరమానందయ్య దంపతులు ఇంటికొచ్చారు. వస్తూనే paramanandayya garu, అయ్యో అయ్యో, ఇదే అఘాయిత్యం రా, ఈయన నా స్నేహితుడురా అంటూ పేరయ్య కట్లు విప్పారు. సమయానికి నువ్వు రాకపోతే చంపేసేవారురా పరమ అంటూ పేరయ్య బావురుమన్నాడు. శిష్యులు బిక్కమొహం వేశారు. పరమానందయ్య గారు పాపం వీళ్ళకేమీ తెలియదు, ఒట్టి అమాయకులు, వారిని క్షమించు అన్నాడు. పేరయ్య పరమానందయ్య దంపతులను పెళ్లికి పిలిచి వెళ్ళిపోయాడు. అప్పుడు పరమానందయ్య శిష్యుల్ని పిలిచి కోప్పడి, ఒరేయ్, మన ఇంటికి వచ్చే అతిథులను గౌరవించి మర్యాదలు చేయాలి అని చెప్పాడు. శిష్యులు సరేనని తలూపారు. పరమానందయ్య గారు భార్యతో కలిసి పేరయ్య కూతురి పెళ్లికి పొరుగురు వెళ్ళారు. అదే అదనుగా ముగ్గురు దొంగలు ఆ రాత్రి పరమానందయ్య గారి ఇంటికి దొంగతనానికి వచ్చారు. ఇంటికి కన్నం వేయడం మొదలుపెట్టారు. ఆ అలికిడికి శిష్యులకు మెలకువ వచ్చింది. శిష్యుల్లో ఒకడు, ఒరేయ్ పెద్ద మనుషులారా, అతిథి దేవుళ్ళు ఇంట్లోకి దూరి వస్తున్నారు, బాగా మర్యాద చేద్దాం అన్నాడు. వాళ్ళు లోపలికి దూరి వస్తూనే ఒక్కొక్కరిని లోపలికి లాగారు. ఎవరూ లేరని ఇంట్లో చొరబడిన దొంగలు ఆ పన్నెండు మంది శిష్యుల్ని చూసి మొదట భయపడ్డారు. తర్వాత వారి అమాయకత్వాన్ని గ్రహించారు. చప్పుడైతే ఊరి జనాలు నిద్రలేస్తారని మౌనంగా ఉన్నారు. శిష్యులు గురువుగారి మాటలు గుర్తించుకున్నారు. అతిథులు పూజ మొదలుపెట్టారు.
ఇద్దరూ పోయి బిందెలతో నీళ్లు తెచ్చి వాళ్ళ నెత్తిన కుమ్మరించారు. ఆ చలికాలపు చన్నీళ్ళకి దొంగలు గజగజ వణికిపోయారు. మరో ఇద్దరు అలంకరించడానికి పసుపు, కుంకుమ, గంధం తెచ్చి పూశారు. కళ్ళ నిండా పసుపు కుంకుమ పడి మండడంతో దొంగలు మూలగడం మొదలుపెట్టారు. శిష్యులు సాంబ్రాణి తెచ్చి ధూపం వేయసాగారు. ఇల్లంతా పొగలు. కిటికీల్లోంచి పొగ బయటకు రావడం మొదలైంది. ఆ దారిన పోతున్న రాజభటులు గురువుగారి ఇల్లు కాలిపోతున్నదా అనుకొని గబగబా తలుపులు తోసుకొని లోపలికి వచ్చారు. శిష్యుల చేతిలో చిత్రహింసలు పడుతున్న వారిని దొంగలుగా గుర్తించారు. వెంటనే వారిని బంధించి రాజుగారి దగ్గరికి తీసుకొని వెళ్ళారు. మరుసటి రోజు వచ్చిన గురువుగారు శిష్యుల అమాయకత్వానికి నవ్వుకున్నారు. ఇంటిని దొంగలు దోచుకోకుండా కాపాడినందుకు సంతోషించారు. దొంగలను పట్టించిన పరమానందయ్య శిష్యులను రాజుగారు పిలిపించి ఘనంగా సన్మానించారు.
ఈ కథ కనుక మీకు నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.